ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న ధర్మరాజు గారు నిత్యం చేసే పూజలో పువ్వులు, ధూపము, దీపము, నైవేద్యము ఎందుకంత విలువైన మేలైనటువంటి పూజా సాధనాలు అని అడిగితే పువ్వుల గురించి భీష్మాచార్యులు వారు చెప్పినటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. కాబట్టి ఇక నుంచి మన ఇంట్లో మనకి చెట్టుకి పూసిన పువ్వులతోటే భగవంతుడిని ఒక్క పువ్వైనా సరే భగవంతుడిని ప్రార్థిస్తాం. అలాగే లేదు అంటే ఓ 20 రూపాయలు 25 రూపాయలు పెడితే కవర్లలో పెట్టి చామంతి పూలు అమ్ముతున్నారు, గులాబీలును, అవి తెచ్చుకుని కొనుక్కుని చేసుకుందాం. అంతేగాని ఇతరుల మొక్కల నుంచి పీకి ఆ పువ్వుల్ని భగవంతుడికి అర్పించి మనమేదో గొప్ప ఇది చేశాము అనేటటువంటి పూజ చేసేసాము అనేటటువంటి దృష్టిలో మాత్రం మనం ఉండకూడదు ఈ రోజు నుంచి. కాబట్టి ఆ రకంగా దేవతలు వారికి యోగ్యమైన పువ్వులతో పూజ చేస్తున్న వారి యందు ప్రీతి పొందిన వారే కావలసిన కోరికలు నెరవేరుస్తూ ఉంటారని తెలుసుకున్న తర్వాత ధూపం గురించి భీష్మాచార్యులు వారు చెప్తున్నారు. ధూపము అంటే అగరత్తులు వేసినందువల్ల వచ్చేటటువంటి పొగ, లేదా ఇప్పుడు కడ్డీలు వస్తున్నాయి, ధూప్ కడ్డీస్ అని, అవి కూడా వేస్తున్నారు. ధూపం ఇచ్చే విషయంలో అందుకు చెట్టు నుంచి తీసిన పొడి దేవతలకు చాలా ప్రియమైనది. గుగ్గిలం మరింత మంచిది. అగరు యక్షులకు, గంధర్వులకు, నాగులకు ప్రీతికరమైనది. కర్పూర ధూపం చేత అందరూ అన్ని రకాలుగా సంతోషిస్తారు. కాబట్టి ధూపం అనేది ఏ రకంగా వెయ్యాలి, ఎటువంటివి వెయ్యాలి అనేది ఇక్కడ భీష్మాచార్యుల వారు మనకు చెప్తున్నారు. అందుకే పూజలో చేస్తున్నప్పుడు కూడా 2 అగరత్తులు వెలిగించి సంతోషించాలి. కానీ ఒక కట్ట తెచ్చేసి కట్ట కట్ట వెలిగించేసి అక్కడ పెట్టేస్తే ఆ పూజ చేయిస్తున్న బ్రహ్మగారికి ఆ పొగ గొంతుకు అడ్డుపడి చెప్పలేనటువంటి పరిస్థితుల్లో దగ్గులు అవి వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే 2 అగరత్తులు పెట్టి అక్కడ చూడండి, లలితా సహస్రం అవి సత్సంగాలు ఏర్పడిన వాళ్ళు చదువుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు అగరత్తులు వెలిగిస్తే ఆ అగరత్తులు తీసి దేవుడి గదిలో పెట్టుకోవడమో లేకపోతే బయటకి తీసుకొచ్చి పెట్టేయడమో చెయ్యాలి. లేదా పూజ అంతా అయిపోయి లలిత, విష్ణు మిగిలినవి అన్నీ కూడా శ్లోకాలు చదివేసుకున్న తర్వాత ధూపం వెలిగించినా వెలిగించవచ్చు. అంతేగాని మంచి వాసన వస్తుంది గదిలోనూ, తలుపులన్నీ వేసేసి ఉంచాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటేనండి, సాయంత్రం 5, 5:30కు వచ్చేయండి లలిత చదువుకుందాం అంటారు. బాగుంది, చక్కగా సాయంత్రం అందరూ 4:30 5 అయ్యేసరికి స్నానాలు చేసి మంచి బట్టలు కట్టుకుని పుస్తకాలు పట్టుకుని ఎవరింట్లో అయితే లలిత చదువుదాం అనుకుంటున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఫ్యాన్లు వేసేసి, ఏసీ వేసి తలుపులు వేసేస్తున్నారు. వీధి తలుపు వేసేసి మనం లలిత చదివినా, లక్ష్మీ చదివినా, ఏం చదివినా అమ్మవారు లోపలికి రావడానికి ప్రవేశం ఏదండి? ఏమన్నా అంటే ఏసీ గాలి బయటకు వెళ్ళిపోతుందండి, కూల్ అవ్వదు రూము, లేదా దోమలు వచ్చేస్తాయండి అంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో పూజ చేస్తే అమ్మవారు లోపలికి ఎలా వస్తుందండి? రాదు. మన గొప్ప వచ్చిన వాళ్ళని చూసుకోవడం, వచ్చిన వాళ్ళకి సౌకర్యం కల్పించడంలో చూపించకూడదు.
అమ్మవారు రావడానికి ఎటువంటి సౌకర్యాన్ని చేస్తున్నాం, ఎంత అందంగా పూజ చేస్తున్నాం, ఎంత అందంగా లలిత చదువుతున్నాం అనేదే చూసుకోవాలి. అంతేగాని వచ్చిన పేరెంటాళ్ళకి మనం ఎన్ని రకాల పిండి వంటలు చేసి ఎన్ని డబ్బాల్లో పంచి ఎంత మంచి జాకెట్ ముక్కలు పంచామన్న దాంట్లో ఉండదు. ఆ గొప్ప కాసేపే ఉంటుంది. నీకంటే గొప్పగా ఇంకోళ్ళు చేస్తే నీ గొప్ప తగ్గిపోతుంది. కానీ అమ్మవారు మన ఇంటికి వచ్చేటట్టుగా మనం సౌకర్యం చేస్తే నిత్యము మన గొప్ప మన మనస్సుల్లో మన ఐశ్వర్యాలలో కనబడుతూ ఉంటుంది. కాబట్టి పొగ వేసేటప్పుడు, ధూపం వెలిగించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని భీష్మాచార్యులు వారు చెప్పారు. ఆ తర్వాత దీపం గురించి చెబుతూ భీష్మాచార్యులు వారు అన్నారు, దేవతలను పూజ చేసేటప్పుడు తామస గుణంతో ఉండే రాక్షసులు, భూతాలు, కుత్సితమైన బుద్ధి కలిగినవన్నీ దీపం ఎక్కడ వెలిగించి ఉంటుందో అక్కడ అణిగిపోతాయి, అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. కాబట్టి దీపం, దీపదానం చాలా గొప్పది. అందుకే చూడండి, పూజ చేసుకునేటప్పుడు ఒకవేళ ఇల్లాలు కనుక దేవుడి గది అది తుడిచి భర్తకి కావలసినవన్నీ అంటే అగరత్తులు స్టాండ్ దగ్గర నైవేద్యం పెట్టేవి అక్కడ పెట్టేసి, దీపానికి కావలసిన ఒత్తులు కుందిలో నూనె వేసి అక్కడే ఒక అగ్గిపెట్టి పెట్టి అన్నీ పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆసనం అనేది వెయ్యకూడదు. ఆసనము అంటే కూర్చోవడానికి ఒక చాప లాంటిది, లేదా ఒక చిన్న బల్ల లాంటిది, లేదా ఒక చిన్న కుర్చీ లాంటిది వెయ్యకూడదు. ఎప్పుడైతే భర్త అంటే ఇంటి యజమాని పూజ చేసుకోవడానికి వస్తాడో అప్పుడే ఆసనాన్ని వేసుకుని కూర్చోవాలి. లేదంటే భూతాలు, రాక్షసులు, ఆ తర్వాత చెడు స్వభావం ఉన్నటువంటివి అన్నీ కూడా అక్కడ కూర్చుని మనకంటే ముందు పూజ చేసేస్తాయి. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడైతే ఆ యజమాని లోపలికి పెడతాడో అప్పుడే ఆసనం వేసుకుని దాని మీద వెంటనే కూర్చుని దీపం వెలిగించేయాలి. మొట్టమొదట దీపం వెలుగుకి ఈ రాక్షసులు, భూతాలు, కుత్సితమైన బుద్ధి కలిగినవి అన్నీ కూడా వెళ్ళిపోతాయి. కాబట్టి దీపం, దీపదానం చాలా గొప్పది. దీపం ఇవ్వడం అంటే వెలుగుని ఇవ్వడం. దీపదానం చేసే వ్యక్తి హృదయం పరమాత్మ ధర్మాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ వ్యక్తి ఉన్నతమైన ధర్మాలను అనుష్ఠానం చేసి ఈశ్వరానుగ్రహానికి పాత్రుడవుతాడు. అందుకే కార్తీక మాసంలో దీపదానం అంత గొప్పది అని చెప్తుంటారు. దీపదానం చేసినప్పుడు ఉట్టి బియ్యపిండిలో ఆవు నెయ్యితో కూడిన ఒత్తులు వేసేసి దీపదానం చేసేయడం కాకుండా ఒక వెండి దీపపు కుంది లాంటిది చిన్నది వస్తుంది, ప్రమిద లాంటిది. దానికి ఒత్తులాగా ఒక వెండి కర్ర లాంటిది ఇస్తాడు, చిన్న ఊస లాంటిది ఇస్తాడు. అవి అందులో పెట్టి దీపదానం చేస్తే పరమ ఉత్కృష్టమైన ఫలితాలని మనం పొందుతాం. కాబట్టి దీపదానం చేసేటప్పుడు కొంచెం ఆలోచించుకుని, ఎందుకంటే ఏడాదికి ఒకసారి వస్తుంది కార్తీక మాసం. ఏడాదిలో కనీసం నెలకి 100 రూపాయలు పక్కన పెట్టుకున్నా 1200లో ఇవి వచ్చేస్తాయి ఈ రోజు రేట్లను బట్టి. కాబట్టి అటువంటివి చేయడానికి మంచి మంచి పనులు చేయడానికి మనం అందరం కూడా ఉత్సాహాన్ని చూపిద్దాం. దీపంలో వెలిగే జ్వాల వెలుగునిచ్చేదిగా, వెయ్యబడిన వత్తి స్థిరంగా నిలబడేదిగా ఉండాలి. దీపం ఎక్కడెక్కడ పెడితే పరమశ్రేష్టమో చెబుతున్నారు ఆయన. 10 మందిలో నడిచే బాటలో వెలుతురు కనబడడానికి వీలుగా దీపం పెట్టడం, నలుగురు కూర్చుని చర్చించే చావడిలో దీపం పెట్టడం, దేవాలయంలో దీపం పెట్టడం, కొండ మీద దీపం పెట్టడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యానికి కారణాలు. దీపం పెట్టడానికి వాడే పదార్థాల గురించి చెబుతూ ఆయన అన్నారు, అన్నిటిలోకి ముఖ్యమైనది ఆవు నెయ్యి. నువ్వుల నూనె మిగిలిన ఏ నూనెలోనైనా రెండవ పద్ధతి. కొవ్వు మొదలైన వాటిని ఏ కారణం చేతనైనా దీపానికి ఉపయోగించకూడదు అని అన్ని రకాల పద్ధతుల్ని చెప్తున్నారు. కొవ్వులు అవి అంటే క్యాండిల్స్ని, అంటే ఈ క్యాండిల్స్ దీపాల కింద ఎవరు పెడతారో తెలుసు కదండి, అందుకని అటువంటివి పెట్టకూడదు అనేటటువంటి విషయాన్ని భీష్మాచార్యులు వారు చెప్తున్నారు. అన్నిటికంటే ఎక్కువ ఆవు నెయ్యి. ఆవు నెయ్యి తీసుకువచ్చి దీపారాధన చేస్తే ఎటువంటి దోషము ఉండదు. ఆ తర్వాత నువ్వుల నూనె. కాబట్టి మిగిలిన నూనెలు అవి వాడకుండా భగవంతుడికి దీపం ఎప్పుడూ కూడా ఆవు నెయ్యితోటి నువ్వుల నూనెతోటి పెట్టడానికి మనం వాటిని ఉపయోగించుకోవాలి. ఇక నైవేద్యం గురించి చెబుతూ, అంటే పువ్వులు ధూపం దీపం అయిపోయింది కదండి, ఇక నైవేద్యం గురించి చెబుతూ ఆయన అన్నారు, దేవతలకు మొదట పదార్థాన్ని సమర్పించిన వాళ్ళు తిని సంతృప్తి పొందరన్న భావన పొంది దానిని ప్రసాదంగా పుచ్చుకోవడం అలవాటు పడిన వ్యక్తి వృద్ధిలోకి వస్తాడు. అంటే భగవంతుడికి ఏది సమర్పిస్తామో అది భగవంతుడు తిన్నాడు అనేటటువంటి భావనతో మనం ప్రసాదంగా కళ్ళకద్దుకుని తింటే ఆ వ్యక్తి వృద్ధిలోకి వస్తాడు. కృతజ్ఞతాభావంతో దేవతలకు సాత్విక పదార్థాన్ని నివేదన చేసిన తర్వాత యజమాని స్వీకరించాలి. అలా చేయని వాడు బుద్ధిహీనుడు, అలా చేయని వాడు రాక్షసుడు అవుతాడు. సాత్విక పదార్థాలు అంటే మసాలాలు అవి వేసినవి కాకుండా, ఇప్పుడు రోజుల్లో ఏం చేస్తున్నారంటేనండి, ముఖ్యంగా బాబాగారి గుళ్ళో ఆయన పలావులు అవి చేసేవారు, ఆయనకి ఇష్టమే. పలావు నైవేద్యంగా పెట్టేద్దాం, లేదా ఫ్రైడ్ రైస్లు పెడదాం, లేదా చపాతీలు చేసి కూర్మా కూర పెడుతున్నాం అంటారు. అటువంటివి ఆయన చేసి నలుగురికి పెట్టాడు, నిజమే. ఆ విషయం మనకి సాయి చరిత్రలో ఉంది. అయినప్పటికీ ఆయనకి పళ్ళు లేదా ఏదో తీపి పదార్థాలు, ఎటువంటి మసాలాలు ఘాటు పదార్థాలు వేయనటువంటి పిండి వంటలు చేసి పెట్టచ్చు తప్పితే మన ఇష్టం వచ్చినట్టుగా ఆయన చరిత్ర చదివేసి మనం ఊహించేసుకుని పెట్టడం తప్పు, ఏ భగవంతుడికైనా సరే. ఇప్పుడు ఇంట్లో పండగ వస్తుందండి, ఏం చేయాలి అంటే భగవంతుడికి నైవేద్యం పెట్టడానికి ఒక్కసారిగా మనం తలుచుకోవాలి అంటే వినాయక చవితికి ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఉండ్రాళ్ళు చేస్తాం. అలాగే రథసప్తమికి ఆయనకి పరమాన్నం ఇష్టం కాబట్టి పరమాన్నం క్షీరాన్నం చేస్తాం ఆవు పాలతోటి. అలాగే అమ్మవారికి పరమాన్నం ఇష్టం, శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా పరమాన్నం చేస్తాం.
ఇవి చేసిన తర్వాత మిగిలినవన్నీ ఏమిటుంటాయండి? ఆయనకి నచ్చినవి కాదు, మనకి, మన ఇంటి యజమానికి, మన పిల్లలకి, లేదా కొత్తగా అల్లుడు వచ్చాడు, పెళ్ళయింది పిల్లకి, అల్లుడికి ఏమి ఇష్టమో అవి చేద్దాం, లేదా కోడలు వచ్చింది, కోడలు కడుపుతోటి ఉంది, తనకేమి ఇష్టమో అవి చేద్దాం అనుకునే చేస్తాం కదండి. సర్వసాధారణంగా ప్రతి ఒక్కళ్ళింట్లోనూ అవే చేస్తారు. ధనుర్మాసం వచ్చిందంటే పొంగల్ చేసి నైవేద్యం పెడతామా అండి? సర్వసాధారణంగా ఈరోజు ఇది చేసుకున్నాం, రేపు పెద్ద పిల్లకి ఇష్టం కాబట్టి పులిహార చేద్దాం, రేపు చిన్నాడికి ఇష్టం కాబట్టి దద్దోజనం చేద్దాం అనుకుని చేసేస్తున్నాం తప్పితే భగవంతుడికి ఏ రోజుల్లో ఏది చెయ్యాలో అనేది కొన్ని కొన్ని పండగల్లో మాత్రమే చేస్తున్నాం. దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ చేసి సాయంత్రం గులాబ్ జాము బిర్యానీ చేసుకుని తిందాము, చక్కగా బాగుంటుంది, పొద్దున్నుంచి ఉపవాసం ఉన్న పొద్దున్నుంచి కొంచెం లైట్గా తినేసిన, అది లైట్గా తిన్నా కానీ అనుకునే వాళ్ళు ఉన్నారండి చాలామంది. లక్ష్మీదేవి పూజ రోజు బిర్యానీలు ఫ్రైడ్ రైస్లు చేసుకుని తినేవాళ్ళు భగవంతుడికి నైవేద్యం పెట్టిన పరిస్థితి ఎలా వస్తుందండి? కాబట్టి వాళ్ళకి సాత్వికమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టి ఆ పదార్థాన్ని భగవంతుడు తిన్నాడు, దేవతలు తిన్నారు అని దాన్ని ప్రసాదంగా తీసుకునేవాడే యజమాని, అసలైన వాడు. అలా చేయని వాళ్ళు బుద్ధిహీనులు, రాక్షసులు. నైవేద్యం పెట్టేటప్పుడు తన ఇంటిలో వండిన పదార్థం పెట్టడం పరమ ప్రశస్తము. ఇది ముఖ్యమైన విషయం. ఎందుకంటే నైవేద్యం పెట్టేటప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే బయట తెచ్చినటువంటి స్వీట్లు, హాట్లు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన యొక్క బలహీనతని షాపుల వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారనే చెప్పచ్చు. బూర్లు, బొబ్బట్లు ఇలాంటి పిండి వంటలన్నీ కూడా, పులిహార, గారెలు, ఏమిటండి నేతి గారెలు, బెల్లం గారెలు ఇలాంటివి కూడా అమ్మేస్తున్నారు. అవి తెచ్చేసుకోవడం, ఒక అన్ని తలో నాలుగేసి తెచ్చేయడం, నైవేద్యాలు పెట్టేయడం, ఇన్ని రకాలుగా చేసేసుకున్నాము పూజ అని స్టేటస్లో పెట్టేసుకోవడం, ఇది తప్పు. బయటని వాడు ఎలా చేశాడో, ఒక స్నానం చేసి చేశాడో, స్నానం చేయకుండా చేశాడో, ఎటువంటి మనిషి చేశాడో తెలీదు. అంటే ఎటువంటి మనిషి అంటే వాడు మైల ఉన్నవాడా, లేదా ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు మైలతో ఉన్నప్పుడు వాళ్ళని ముట్టుకుని వచ్చినవాడా అన్నది కూడా తెలియదు కదండి మనకి. అది కాక పోనీ వాడు చక్కగా స్నానం చేసి చేసిన వాడే అయినా మనం రోడ్డు మించి ఆ షాపులోంచి ఇంటి వరకు తెచ్చేటప్పుడు ఎంతమంది ఆ తెచ్చేటటువంటి పదార్థాన్ని చూశారో, ఎంతమంది ముట్టుకున్నారో తెలియదు మనకి. కాబట్టి అటువంటి పదార్థాలు ఎప్పుడూ కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. ఎప్పుడూ కూడా స్నానం చేసి మడిగా ఇంటిలో వండిన పదార్థాన్నే నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యాలన్నింటిలో చాలా ప్రశస్తమైనది నువ్వుల పిండి, పెరుగు, పాలు, మంచి సువాసన కలిగిన వస్తువులన్నీ దేవతలకు చాలా ప్రీతిని కలిగిస్తాయి. అటువంటి పదార్థాలను నైవేద్యంలోకి వాడడం చాలా ఉపయుక్తం. కాబట్టి ఆ పెరుగు, పాలు, నూనె, నెయ్యి ఇవి కూడా మనం భగవంతుడికి కనుక నైవేద్యం పెట్టేందుకు ఉపయోగిస్తే, అంటే పండగలలో చూడండి, ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలు, వినాయక చవితి, పోలాల అమావాస్య ఇలాంటి పండగల్లో, దసరాల్లో ప్రతిరోజు, సంక్రాంతికి 3 రోజులు ఇలా మనం చేసుకుంటూ ఉంటాం, నైవేద్యం పెడుతూ ఉంటాం. పెట్టినప్పుడు కార్తీక మాసంలో అయినా సరే భగవంతుడికి మనం పొద్దున్నుంచి ఉండి సాయంత్రం నైవేద్యంగా ఏదైనా చేసి పెట్టేటప్పుడు శ్రేష్టమైన వాటిని ఉపయోగించాలి. అంటే మనం ఇక్కడ శ్రేష్టమైనవి ఏవి తెచ్చుకున్నప్పటికీ, ఏ కంపెనీ నూనెలు ఏ కంపెనీ నెయ్యిలు తెచ్చుకున్నప్పటికీ కూడా అవి ఇంతకు ముందు మనం అన్నంలో వాడుకోకుండా, అంటే మన చేతి మీద వేసుకున్నవి కాకుండా ఉండే ఉండాలి. అంటే నెయ్యి మనం రోజు పప్పులోకో పెరుగులో కూరలోకో వేసుకునేటటువంటి నెయ్యిని దేవుడికి నైవేద్యం పెట్టే పదార్థానికి వాడకూడదు. దానికి వేరే సపరేట్గా ఒక ప్యాకెట్ తెచ్చుకోవాలి, వేరే సపరేట్గా ఒక నూనె ప్యాకెట్ తెచ్చుకోవాలి. అలాంటివన్నీ కూడా మనం ముఖ్యంగా ఆచరించవలసినటువంటి అదే మడిగా, అంటే మనం ఎంగిలి చేసిన పదార్థాలు భగవంతుడికి పెట్టకుండా నైవేద్యం పెడితే వాటినే మడి అంటారు, వాటినే శుచిగా పెట్టడం అంటారు. కాబట్టి అటువంటివి చేసి మనం భగవంతుడికి కనుక నైవేద్యం పెడితే ఆయన సంతోషిస్తాడు. కాబట్టి ఈ రకంగా భగవంతుడికి ధూపము, దీపము, నైవేద్యము, ఆ తర్వాత పువ్వులు ఎటువంటివి వాడాలి అనే విషయం గురించి భీష్మాచార్యుల వారు ఇంత వివరంగా ధర్మరాజు గారు చెప్తూ మనకు చెప్పారు. కాబట్టి మనం ఇక ముందు నుంచి ఈ పద్ధతినే అవలంబించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ధర్మరాజు గారు భీష్ముల వారితోటి, లోకంలో ఆయుర్దాయం గురించి తాపత్రయం లేని వారు ఎవరూ ఉండరు. వేదం మనిషి 100 సంవత్సరాలు బతుకుతాడని ఆశీర్వదించింది. వ్యక్తులందరూ దానిని పొందడం లేదు. కొంతమంది బాలురుగా ఉండగానే పూర్ణాయుర్దాయాన్ని పొందకుండా మరణిస్తున్నారు. దానికి కల కారణం ఏమిటి చెప్పవలసింది అని అడిగాడు. కలియుగంలో జరిగేదంతా అదే కదండి. అందుకని భీష్మాచార్యులు వారు అన్నారు, ఆయుర్దాయం పెరగడానికి కారణం ఆచారం. ఎవరు శాస్త్రం చెప్పిన రీతిలో కర్మలను చేస్తూ నియమాలను ఆచరిస్తూ ఉంటారో వాళ్ళు దీర్ఘాయుర్దాయాన్ని పొందుతారు. చెప్పిన ఆచారం తెలుసుకోవడానికి పనికి వస్తుంది తప్పితే మేము ఆచరించడానికి పనికిరాదని సదాచారం వదిలిపెట్టేస్తే దాని వలన ఆయుర్దాయం క్షీణించిపోతుంది. పెద్దలైన వారు సమాజంలో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎటువంటి సదాచారాలను పాటిస్తున్నారు చూసి తెలుసుకుని మంచి ఆచారాలను పాటించిన కారణం చేత అందరూ దీర్ఘాయుర్దాయాన్ని పొందుతారు. సదాచారము అన్న మాటలో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని ప్రధానమైన విషయాలు చెప్తున్నారండి ఆయన. గురువుల మాటను లెక్క చేయకపోవడం, చెడు నడవడి కలిగి ఉండడం మంచి పద్ధతి కాదు. ప్రవర్తన సరిగా లేనప్పుడు ఎన్ని తెలుసున్నా ఉపయోగం లేదు. ఏది కనబడితే దానిని తుంచేస్తూ ఉండే లక్షణం మంచిది కాదు. ఏది కనపడితే దానిని తుంచేస్తూ అంటే మనం ఒక చిన్న మొక్క దగ్గర ఎక్కడో నిలబడి మాట్లాడుతున్నాం అనుకోండి, మాట్లాడుతున్నప్పుడు సరిగ్గా ఎదురుగుండా వాళ్ళతోటి ఎక్కడో దారిలో కనిపించారు, అక్కడ ఒక మొక్క ఉంది, మొక్క దగ్గర మాట్లాడుతూ ఆ మనిషితో మనం ఈ మొక్క ఆకుల్ని పీకేస్తూ ఉంటాం, మొగ్గల్ని తెంపేస్తూ ఉంటాం, కొమ్మల్ని విరిచేస్తూ ఉంటాం. తెలియకుండానే అసంకల్పిత ప్రతీకార చర్య అంటూ ఉంటారు చూసారా, అలా చేసేస్తూ ఉంటాం. అది చాలా తప్పు. అలాగే గోళ్ళను వేళాపాళా లేకుండా కొరుకుతూ ఉండడం కూడా మంచి లక్షణం కాదు. గోళ్ళు అసలు పెంచుకోవడం కూడా చాలా చెడు లక్షణం. చాలామంది పెంచేసుకుంటూ ఉంటారు, నెయిల్ పాలిష్ వేసేసుకుంటూ ఉంటారు. అది చాలా చెడు లక్షణం. గోళ్ళు పెంచుకోకూడదు, ఎందుకంటే గోళ్ళలో ఎన్నో సూక్ష్మక్రిములు ఉంటాయి. కాబట్టి వాటిని పెంచుకుని వాటిని నోటితో కొరికేసుకుంటూ ఉండడం, ఎప్పుడు పడితే అప్పుడు గోళ్ళు తీసుకోవడం, ఎక్కడ పడితే అక్కడ గోళ్ళు తీయడం కూడా మంచి లక్షణం కాదు. ఉదయాన్న సూర్యోదయాన్న సూర్యాస్తమయం సమయంలో వాటిని చూసి సంతోషిస్తూ ఉండడం కూడా ఆయువు హరించిపోవడానికి కారణమవుతుంది. అందుకనే విపరీతమైన కోపానికి కూడా అందుకే కారణమవుతూ ఉంటారండి. సూర్యోదయాన్ని సూర్యాస్తయ కాలంలో సూర్యుని చూసి సంతోషిస్తూ ఉండడం కూడా ఆయువు హరించిపోవడానికి కారణమవుతుందండి. ముఖ్యంగా సూర్యాస్తమయం. సూర్యోదయాన్ని చూడడం అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత లేవడం, అంతేగాని సూర్యుడు ఉదయిస్తూ ఉండగా చూస్తే ఆయువు పోతుంది అనుకోవడం కాదు. సూర్యోదయం కంటే ముందు లేవాలి, సూర్యాస్తమయం తర్వాత నిద్రపోవాలి. కాబట్టి వాటిని చూస్తూ కాలాన్ని మనం హరింపజేసుకునేటట్టుగా చేసుకోకూడదు అని ఇక్కడ చెప్తున్నారు. ఇతరులను బాధపెట్టి హింస చేసి సంతోషాన్ని పొందుతూ ఉండడం, అసత్యం పలుకుతూ ఉండడం ఇవన్నీ దురాచారాలు. మనిషి ప్రతిరోజు దేవతలను ఆరాధించి ప్రశాంతమైన చిత్తంతో వాళ్ళ అనుగ్రహంతో జీవించడం సదాచారం. మనిషి జ్ఞాపకం పెట్టుకుని ఏ కారణం చేత బుద్ధి అటువైపు వెళ్లకుండా చూసుకోవలసిన ప్రధానమైన విషయాన్ని ధర్మరాజు గారికి భీష్మాచార్యుల వారు చెబుతున్నారు. పరుల సతియందు కోరికను పెంచుకోవడం, పరసతితో క్రీడించాలనే బుద్ధి కలగడం ఆయుర్దాయాన్ని నశింపచేస్తాయన్న విషయంలో ఏ విధమైన అనుమానము లేదు. చెయ్యకూడని దురాచారం కూడా చెబుతున్నారు ఆయన. దేవాలయాల దగ్గర, గోశాలల యందు 10 మంది కూర్చుని ఊరి సమస్యల గురించి మాట్లాడుకునే సమావేశ మందిరాల దగ్గర, పంట ఏపుగా పెరుగుతున్న ప్రదేశాలలోనూ మలమూత్రాలను విసర్జించడం అనేది దురాచారము. ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోవడం చాలా తప్పు పని. ఇక జంతువులకి మనకి తేడా ఏముందండి? కాబట్టి ఇటువంటి విషయాలు కూడా చేయకూడదు అని చెప్తున్నారు. ఈ విషయాలు చెబుతూ మంచి విషయాలను తెలుసుకుని ఆచరించడం కూడా ఆయుర్దాయాన్ని పెరగడానికి కారణమే అవుతుందని చెప్పి ఆ మంచి విషయాలు ఏమిటో అన్నవి ధర్మరాజు గారికి చెబుతూ మనందరికీ చెప్పేటటువంటి భీష్మాచార్యులు గారి మాటలను రేపటి పారాయణంలో మనం తెలుసుకుంటూ అటువంటివే మనం కూడా చేయడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి భీష్మాచార్యుల వారు చెప్పినటువంటి ఈ విషయాలన్నింటినీ కూడా మన మనసులో ముద్ర వేసుకునేటట్టుగా ఒకటికి రెండు సార్లు విని చదువుకుని మనం ఇటువంటి మంచి పనులు చేస్తూ ఆయుర్దాయం పెంచుకోవడానికి అంటే 100 సంవత్సరాలు పెరగడానికని కాదు, మరీ చిన్న వయసులోనే చనిపోయి సంసారాన్ని వీధిన పడేటట్టుగా చేయకుండా చక్కటి ఆయుర్దాయంతో సంతోషంగా ఉంటూ, ఈ రోజుల్లో చెప్పాలంటే ఆరోగ్యమే ఐశ్వర్యం అండి. ఎంత డబ్బు ఉండనియండి, ఎంత అందం ఉండనియండి, ఎంత కీర్తి ఉండనియండి, ఆరోగ్యం లేకపోతే అవన్నీ కూడా వృధా అయిపోతాయి. కాబట్టి ఎటువంటి మంచి విషయాలను ఆచరించడం వల్ల ఆయుర్దాయం పెరగడానికి కారణమవుతుంది అని చెప్పినటువంటి మాటలని భీష్మాచార్యుల వారి నోటి ద్వారా మనం రేపు విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.